కలియుగంలో మనుషులను ఉద్ధరించడానికి భగవంతుడు ఎన్నో అవతారాలను ధరించాడని పురాణాలు చెబుతున్నాయి. అలా భగవంతుడు అవతరించిన అవతారాల్లో హరిహరసుతుడు అయ్యప్ప స్వామి అవతారం ఒకటి. ఆయనకు అయితే అయ్యప్పను హరిహరసుతుడని ఎందుకంటారు? అయ్యప్ప స్వామికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. శబరిమలలో కొలువై ఉన్న అయ్యప్ప స్వామి క్షేత్రం దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచింది. కేరళ పశ్చిమ కొండ పర్వత ప్రాంతాల్లో కొలువై ఉన్న ఈ ఆలయానికి సమీపంలో తమిళనాడు సరిహద్దు ప్రాంతం ఉంది. అయితే అయ్యప్పను హరిహరసుతుడని అంటారు. అయ్యా అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు అని పేర్ల సంగమంతో అయ్యప్ప నామం పుట్టింది. మహిషాసురుడి సోదరి మహిషిని చంపి అయ్యప్ప శబరిమలలో వెలిశాడు. శబరిమలలో అయ్యప్పను బ్రహ్మచారిగా పూజిస్తారు. క్షీరసాగర మదనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు విష్ణువు మోహిని అవతారంగా ధరించి కార్యం నిర్వహిస్తాడు. ఆ తర్వాత అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షింపబడతాడు. వారి కలయికతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసము 30వ రోజు శనివారం పంచమి తిథి ఉత్తరా నక్షత్ర వృశ్చిక లగ్నముందు అయ్యప్ప జన్మించారు. అందుకని అయ్యప్పను హరిహరపుత్ర లేదా హరిహరన్ పుత్రన్ అని కూడా అంటారు. దాని అసలు అర్థం హరి లేదా విష్ణు మరియు హరన్ లేదా శివుడి కొడుకు అని అర్థం. అలాగే అయ్యప్పను మణికంఠ అని ఎందుకంటారు అంటే, ఆయన జీవిత చరిత్ర ప్రకారం ఆయన తల్లిదండ్రులు పుట్టగానే అయ్యప్ప మెడ చుట్టూ ఒక బంగారు గంట కట్టారంట. అందుకే అయ్యప్పను మణికంఠ అని పిలుస్తారు. కలియుగంలో ధర్మాన్ని స్థాపించేందుకు స్వామి అవతరించాడని, అందుకే ధర్మశాస్త్ర అని కూడా పిలుస్తారని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు.